జగన్ పరిపాలనలో రాష్ట్రం తీవ్రంగా నష్టపోయిందని టీడీపీ కృష్ణా జిల్లా అధ్యక్షుడు మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణరావు అన్నారు. రాష్ట్రంలో అవినీతి అక్రమాలు రాజ్యమేలుతుందన్నారు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వైకాపా ప్రభుత్వ కబంధ హస్తాల నుంచి ప్రజలను రక్షించడమే కూటమి లక్ష్యమని తెలిపారు.
పెనమలూరు నియోజకవర్గం ఈడుపుగల్లులోని సీతారామ గార్డెన్స్లో నియోజకవర్గ స్థాయి కూటమి ఆత్మీయ సమావేశం నిన్న రాత్రి జరిగింది. ఈ సమావేశంలో కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ అన్ని వర్గాలు వైకాపా బాధితులేనని, కూటమి విజయం చారిత్రక అవసరమన్నారు. మద్యం, డ్రగ్స్, మట్టి, ఇసుక మాఫియాలు రాజ్యమేలుతున్నాయని ఆరోపించారు.
ప్రత్యర్థులు లేరు, ప్రత్యర్థులు కూడా ఒక తాటి మీదకి వచ్చారు. ఇవాళ ఎవరన్నా పక్కన కంటే వీళ్ళకి తోడుగా భారతీయ జనతా పార్టీ, జనసేన ఉన్నారు. ఇవాళ వైఎస్ఆర్ పార్టీ గెలుపు గురించి ఏదైనా కలవ కంటే అది పగటి కలవే అవుతాయి తప్ప వాళ్ళ జీవితంలో ఎవరు కూడా గెలవలేరు. పెనమలూరులో బోడే ప్రసాద్ గెలవడమే కాదు, సారథి నూజివీడులో కూడా గెలవాలి. నేను నా ఖాళీ అవకాశం చూసుకుని నేను కూడా వెళ్ళి సారథిని నేను ప్రచారం చేసి వీళ్ళందరినీ గెలిపించడం, తెలుగుదేశం పార్టీ అధికారంలో తెచ్చుకోవడం. ఇవాళ జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. మీరంతా కూడా ఎన్డీఏకి మద్దతుగా ఉండి, మీరంతా చేదుడు బోధనలో ఉండి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఓడించి మన ఎన్డీఏ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావాల్సిందిగా కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను.
ఎమ్మెల్యే అభ్యర్థి బోడె ప్రసాద్ మాట్లాడుతూ టీడీపీ, బీజేపీ, జనసేన శ్రేణులు కలిసి విజయాన్ని అధినేత చంద్రబాబుకు కానుకగా ఇవ్వాలని పిలుపునిచ్చారు. పవిత్ర రంజాన్, గుడ్ ఫ్రైడే, టీడీపీ వ్యవస్థాపక దినోత్సవం రోజున మూడు పార్టీల కూటమి సమావేశం జరగడం హర్షణీయమన్నారు. తనకు టికెట్ రావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటానన్నారు.
వేరే అభ్యర్థికి కేటాయించితే ఈ స్థానం కోల్పోతాము అని చెప్పి ప్రతిరోజు కూడా నా వెంట నడిచి చంద్రబాబు నాయుడు గారికి మీరందరూ పలికిన మద్దతుకి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నాకిచ్చిన ఈ అవకాశాన్ని ఈ ఎన్నికల్లో ఏ క్షణం కూడా బద్దకించకుండా ఈ జరగబోయే 45 రోజుల్లో తప్పకుండా ఈ నియోజకవర్గాన్ని భారీ మెజార్టీతో గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి బహుమానంగా ఇస్తామని చెప్పి మీ అందరి తరపున ఆయనకి నాకు అవకాశం కల్పించినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే పాదయాత్ర చేసి రాష్ట్రం మొత్తం కూడా తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసి మళ్ళీ నాకు ఈ నియోజకవర్గంలో అవకాశం కల్పించిన నారా లోకేష్ గారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఎమ్మెల్యే నూజివీడు టీడీపీ అభ్యర్థి కొలుసు పార్థసారథి మాట్లాడుతూ కూటమి అభ్యర్థి బోడే ప్రసాద్ విజయానికి కృషి చేస్తానన్నారు. తనతో పాటు టీడీపీలో చేరిన ప్రతి ఒక్కరికి తగిన గుర్తింపు వచ్చేలా చూస్తానని హామీ ఇచ్చారు.
ఈ ఏదైతే సంక్షేమ పథకాలు గురించి గొప్పగా చెప్తా ఉన్నారో అవి రాబోయే రోజుల్లో ఇదే ప్రభుత్వం ఉంటే రావటం కూడా కష్టం అని చెప్పేసి మీ అందరికీ సేవగా మనం చేస్తాను. మేమందరం కూడా చెప్పేవాళ్ళం, చంద్రబాబు నాయుడు 40 సంవత్సరాలు ఏం చేశాడు, ఒక్కటన్నందా చెప్పుకుంటాను అని చెప్పేసి. ఈ రోజు ప్రపంచం అంతకి కనపడింది చంద్రబాబు నాయుడు చేసిన పని ఏమిటి అని చెప్పేసి మీకు మనం చేస్తా ఉన్నాను. నేను అన్యాయంగా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే కృష్ణా జిల్లాలో, చిత్తూరు జిల్లాలో కాదు ప్రజలు రోడ్డు మీదకి వచ్చింది. ప్రపంచ వ్యాప్తంగా ఫిన్లాండ్, నెదర్లాండ్స్, న్యూజిలాండ్ అన్ని చోట్ల కూడా యువతి యువకులు రోడ్డు మీదకి వచ్చి చంద్రబాబు నాయుడుకి అన్యాయం జరిగిందని ఘోషించారంటే అది చంద్రబాబు నాయుడు గారు చేసిన పని యొక్క ఫలితాలని చెప్పేసి మీ అందరికీ సేవగా మనం చేస్తా ఉన్నాను. నేను ఈ 5 సంవత్సరాల్లో దాదాపు 3 సంవత్సరాలు కృష్ణా జిల్లా డెల్టాలో రైతాంగంతో కూడా వాడుకున్నది పట్టిసీమ నుంచి వచ్చిన నీళ్ళని చెప్పేసి మీ అందరికీ సేవగా మనం చేస్తా ఉన్నాను.
సర్పంచ్లు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ సభ్యులను ఉత్సవ విగ్రహాలుగా మార్చి స్థానిక సంస్థలను నిర్వీర్యం చేసిన వైకాపాకు తగిన గుణపాఠం చెప్పాలని మాజీ ఎమ్మెల్సీ వైవీబీ రాజేంద్ర ప్రసాద్ పిలుపునిచ్చారు.
జగన్మోహన్ రెడ్డి గారు చేసే సంక్షేమం అంతా అప్పులు చేసి చేస్తున్నారు. ఇప్పటికీ సుమారు 11 లక్షల కోట్ల రూపాయలు ఆయన అప్పులు చేసి డబ్బులు పంచిపెడుతున్నారు. ఆ అప్పులు జగన్మోహన్ రెడ్డి గారు తీర్చడం, వాళ్ళ నాన్న డబ్బులతో తీర్చడం, వాళ్ళ తాత మూల్యతో తీర్చడం. ఆ 11 లక్షల రూపాయలు, 11 లక్షల కోట్ల రూపాయలు మనం మన బిడ్డలు వడ్డీతో సహా మనమే కట్టుకోవాలి. అదే చంద్రబాబు నాయుడు గారైతే సంపదని సృష్టించి ఆ సంపదని అందరికీ పంచి పెడతాడు అనే విషయాన్ని సవివరంగా వివరించి మనం అర్థమయ్యే విధంగా పేద బడుగు బలహీన వర్గాలకు, ముఖ్యంగా పేద ప్రజలకు వివరించి చెప్పాలి.
ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ మాట్లాడుతూ మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి దారుణ హత్యపై సీఎం చేసిన వ్యాఖ్యలను ప్రస్తావించి ఆయన నటనకు ఆస్కార్ అవార్డు లభిస్తుందని ఎద్దేవా చేశారు. కూటమి నాయకులు, శ్రేణులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అక్రమంగా సంపాదించే డబ్బు ప్రజల్ని అన్ని రకాలుగా మత్తులో ముంచడం, మొత్తం ఆంధ్ర రాష్ట్రాన్ని దోచుకోవడం, ఇది తప్ప వేరేదేమీ చేయలేదు. మీ అందరికీ కూడా తెలుసు, ఈ భారతదేశంలో అందరికన్నా రిచెస్ట్ ముఖ్యమంత్రి ఎవరు అని అంటే జగన్మోహన్ రెడ్డి అని సర్వేలో చెప్తున్నాయి. అట్లా ఆ మనిషి ఈ రోజు కాసేపు విశ్వసనీయత అని మాట్లాడతాడు, పెత్తందారు అంటాడు, ఆయన ఏదో పేదోడు అంటాడు, ఏదేదో మాట్లాడతాడు. మాకు అనిపిస్తా ఉంది ఒక్కొక్కసారి అసలు మతి స్థిమితం లేని పరిస్థితుల్లో అతను ఉన్నాడు అని చెప్పి ఖచ్చితంగా చెప్పచ్చు. ఇలాంటి రాక్షస పాలనని తరిమి తరిమి కొట్టాలి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటున్నాను. ఏమంటే నేను ఒకటి చెప్తున్నా మీ అందరికీ కూడా.